Telugu ఇండస్ట్రీలో గ్లోబల్ స్టార్ రేంజ్లో వెళ్ళారు మన రామ్ చరణ్ తేజ్. సినిమా రంగానికి ఆయన చేసిన, అందించిన సేవలకు, ఘనతలకు సూచిక ఇప్పుడు అతనికి మరో అరుదైన గౌరవం దక్కింది. ఇప్పటికే ఎన్నో రకాల గౌరవాలు దక్కించుకున్న ram charan ప్రతిష్టాత్మక లండన్ మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో ram charan మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. భారత కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం స్వయంగా ram charan తన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతోంది. ఈ వీడియోను చూసిన మెగా అభిమానులు ఉప్పొంగిపోతున్నారు. వీడియోని పెద్ద ఎత్తున షేర్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్కి దక్కిన అరుదైన గౌరవంపై ఇప్పటికే సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం KCR గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడుగా mega power star Ram Charan cine entry ఇచ్చినప్పుడే నాకు అర్థమైంది ఈయన ఇండస్ట్రీని ఏలుతాడని. RRR cinema తర్వాత ram charan గ్లోబల్ స్టార్ రేంజ్లో ఎదిగారు. ఈరోజు లండన్లో అరుదైన గౌరవం దక్కించుకున్నారు. చిరంజీవి తెలుగు జాతి గర్వించే కొడుకును కన్నవయ్య, ram charan గ్రేట్ అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట KCR గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ద సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన ఆయన ఈ సినిమా అయిపోయిన వెంటనే సుకుమార్లో తన దర్శకత్వంలో 17 సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు.